ఒరే ఎత్తున్నారా, ఎన్ని ఎత్తున్నాడు?
అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా?
ఓమును ఓమును ఓ ఓ ఓ ఓ
మీరు మధ్యలో ఎంటర్ అయ్యేది కంట్రోల్ చేయడానికో రెచ్చగొట్టడానికో తెలుసుకోలేనంత ఎంతవరకు
నువ్వు చేసినట్టే ఈరోజు.
అదే కదా, కాప్స్ పిలవాలా?
ఏందిరా?
ఆగా
ఏ ఏ నా పిల్లల్ని
అట్లా వల కొడతారా?
వీడు వీడి డిసిప్లిన్.
వద్దురు, పాప్ చేస్తుర్రు.
కొడుతున్నారమ్మా,
నిన్ను కొడుతున్నాడా?
రీజన్ లేకుండా కొడుతున్నారమ్మా.
నా బిడ్డ సైంటిస్ట్ అయిపోతుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏ బెలూన్ కే
అది చూడు, పెట్ట పట్టడం వచ్చింది దానికి.
బెలూన్. నువ్వు ఏం చేస్తున్నావురా వెనకాల?
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
బీబీకి ఇస్తున్నాం.
బేబీని తీసుకురావడానికా? బేబీ వస్తుందా మన ఇంటికి?
పిలుచుకుంటే భయపడుతుంది.
అవునా? ఆ నా బేబీయా? నా బేబీ అంట. అప్పు కేక్ పెట్టింది ఈసారి.
కేక్ పెట్టలేదు,
కేక్ పెట్టలేను నాకు.
నాకైతే ఆ సినిమా చూసాను, అదే గుర్తొచ్చి బాబు.
కేక్, నా కేక్ పెట్టలే. Hi hello welcome back to my YouTube channel Ammudhatri vlogs. So ఈ వీడియో స్పెషల్ ఏంటి అంటే మా అన్నయ్యకి బాబు పుట్టాడు. సో నేను నైట్ ఫ్లైట్ దిగిన తర్వాత ఆన్ the వేలోనే బాబుని చూసేసి వచ్చాను. అంశు ఫుల్ పడుకొని ఉంది స్లీప్లో. నేను దాత్రి టైంకి దాత్రి లేచిందనమాట. సో దాత్రి కూడా బాబుని చూపించాను. ఆ క్లిప్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను, మీరు చూడండి. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వాడు ఈరోజు ఇంటికి వస్తున్నాడు అనమాట, డిశ్చార్జ్ అవుతున్నాడు. నిన్న వచ్చాం మేము, ఈరోజు మార్నింగ్ అవ్వాలి, బట్ ఆల్మోస్ట్ ఈరోజు ఈవినింగ్ అయిపోయింది, ఫోర్ అయింది. సో ఇప్పుడు వాళ్ళు ఇంటికి వస్తున్నారు. సో మేము ఏమేం రెడీ చేసాము వాడి కోసం స్పెషల్గా, వాడికి welcome ఎలా చెప్పాము అనేది వీడియో మొత్తం చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు చూడండి. అమ్మ నువ్వు ఎత్తుకోగానే ఏడు పంపేశాడు, నువ్వు ఎత్తుకోగానే ఏడు పంపేశాడు. మామకి చూడు ఒకసారి,
ఎవరది? ఎవరు?
చూస్తా, కళ్ళు తెరిచాడు నాన్న, చూడు, ఐస్ ఓపెన్ చేశాడు. అదిగో ఇట్లా చూస్తున్నాడు దాన్ని.
ఎవరు తాత్రి?
అగో ఆ, అత్త వచ్చాను, అత్త అత్త వచ్చానమ్మా. హలో ఒరేయ్ ఓనమ్మా, ఓ, ష్, ఓ- ఓనమ్మా ఓనమ్మా. ఆ, ఆ. ఒరేయ్, ఎత్తున్నావురా, ఎంత ఎత్తున్నాడు?
అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా?
ఓమును ఓమును ఓ ఓ ఓ ఓ ఎట్లా ఏడుపాప్పుడు ఆడే ఆపేస్తుండ.
పాలు
ఓ ఓ
పాలు
ఓను ఓను ఓనమ్మా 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 ఓనమ్మా. ఎవరు పట్టించుకుంటలేరా? ఒక కన్ను తెరిచి చూస్తున్నాడు.
నా ప్రపంచంలోకి వచ్చి నన్ను డామినేట్ చేస్తారా?
ఆ, ఏంటి దొంగ పిల్లవను, దొంగ పిల్లవను.
ఏంట్రా ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పరా? చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది?
ఏడిస్తే ఏమిస్తారు అనుకున్నారా? ఓ ఓ ఓ ఓ వద్దు వద్దు వద్దు, నిన్ను కాదు నిన్ను కాదు నిన్ను కాదు నిన్ను కాదు నిన్ను కాదు.
మస్తు కోపం కోపం ఉంది ముక్కు మీద.
నీ ముక్కే వచ్చింది కాబట్టి.
అవునా? అందరేమో వీడి ముక్కు అంటున్నారు.
లేదు నీ ముక్కే. అవునమ్మా. ఓ ఓ ఓ ఓమను ఓమను. ఓ ఓ ఓ ఓ ఓ
నువ్వు తిన్నావా?
ధాత్రి బేబీ ఎట్లుంది?
ఏమంటుందిరా బేబీ?
ఉమ్.
ఎంత హ్యాపీ ఉందో.
అయ్యా,
ఓనమ్మ ఓనమ్మ ఓమా ఓమా.
ఇక తీసుకొని వస్తుంది మీ కిందకి, ఓకేనా?
ఆ, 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 ఆ.
ఓకేనా?
బాయ్. ఏయ్ సిట్ సిట్.
మీరు మధ్యలో ఎంటర్ అయ్యేది కంట్రోల్ చేయడానికో రెచ్చగొట్టడానికో తెలుసుకోలేనంత ఎంతవరకు.
నువ్వు చేసినట్టే ఈరోజు.
అదే కదా, కాప్స్ స్కూల్ వాళ్ళ.
ఏందిరా?
ఆగా.
పలకపోతుంది.
ఏ ఏ ఏ నా పిల్లల్ని
పలకొడతా అట్లా పలకొడతారా?
వీడు వీడి డిసిప్లిన్.
వద్దు నాన్న, జర
వద్దురు, పాప్ చేస్తుర్రు.
కొడుతున్నారమ్మా,
నిన్ను కొడుతున్నాడా?
రీజన్ లేకుండా కొడుతున్నారమ్మా.
ఏ చేయొద్దు బేటా, చేయొద్దు.
వద్దు వద్దు బిడ్డ వద్దు.
దాత్రి మనం డెకరేట్ చేయాలమ్మా, ఇక్కడ అంతా డెకరేట్ చేద్దాం. తమ్ముని టచ్ చేయి నీకు. ఓ సారీ మిన్ని అంటాడు.
ఓకే
నా బిడ్డ సైంటిస్ట్ అయిపోతుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బెలూన్ కే
అది చూడు, పెట్ట పెట్టడం వచ్చింది దానికి.
బెలూన్. నువ్వేం చేస్తున్నావురా వెనకాల?
ఏమైంది? ఏ చెయ్యే బాబు,
యో యో అని ఎందుకు ఇటు వస్తున్నాయి ఇట్లా? Help help అని help please, అని హెల్ప్ ప్లీజ్, హెల్ప్ హెల్ప్.
అయ్యేమనకురు మళ్ళీ అన్నీ వస్తాయి.
ఓ రెండు తెచ్చావా నువ్వు? గుడ్ జాబ్ నాన్నలు. యా యే అన్ని పెట్టేసాం మనమే.
దాని సంగతి చూడు
ఇప్పుడు తమ్ముడికి welcome చెప్దామా మనం? Welcome home అని చెప్దాం. Welcome home. Yes.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
బీబీకి ఇస్తున్నాం.
బేబీని తీసుకురావడానికా? బేబీ వస్తుందా మన ఇంటికి?
బెలూన్స్ కొడితే భయపడుతుంది.
అవునా? ఇది కాదు, ఇది కాదు,
సైడ్ కొన్ని తాగుతుంది,
ఓకే.
కొంచెం అయిపోతుంది.
ఏం క్లోజ్ అవుతుందిరా?
నో, అది ఇది ఇస్తే కోష్ అయిపోతుంది.
ఫింగర్ క్లోజ్ అవుతుంది,
నో, ఇది తీసేద్దు.
టీ షర్ట్ క్లోజ్ అవుతుందా? Wow, okay.
అక్కడ అన్నకే ఉన్నారు, అందుకే ఇక్కడ సైడ్ ఉంది.
గో, రండి రండి, వెళ్ళండి వెళ్ళండి. Here we go. AD చిన్నాడా?
వస్తుంది అత్తతో వస్తుంది.
పైకి ఎక్కి కూర్చోండి, అక్కడెక్కి కూర్చోవు. అందరు వెయిటింగ్ అన్నమాట, బుడ్డోడి కోసం వీళ్ళందరు వెయిటింగ్. <laughs> ఎవరు వస్తున్నారు? ఆర్య, ఆర్య తమ్ముడా? ఆర్య తమ్ముడా?
ఆడే తమ్ముడు, ఆడే తమ్ముడు.
ఎవరు వస్తారు? ఆర్య తమ్ముడా? బేబీ వచ్చేసింది, బేబీ వచ్చేసింది.
బేబీ వచ్చింది, బేబీ వచ్చింది. కాలు అక్కడ ఉంది,
అక్కడ ఉందా?
నా మీద కూర్చొని.
ఇప్పుడు కూర్చోదు, ఓకేనా? రాగానే మీద కూర్చోబెట్టు అని అనొద్దు. బేబీ రెస్ట్ తీసుకుంటారు కాసేపు,
ఎందుకు ఎందుకు
టైర్డ్ అయిపోయింది కదా, రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ మీద కూర్చోబెట్టుకోవాలి, ఓకే?
నువ్వు పచ్చుంటారు.
ఇప్పుడు కాదు, ఈవినింగ్ నైట్.
నాన్నగా నాన్న
ఏంద్రా వెళ్ళొద్దు.
చిన్న బేబీ, చిన్న బేబీ, చిన్న బేబీ,
ఏ వెయిట్ వెయిట్ వెయిట్,
చిన్న బేబీ వచ్చింది.
వచ్చేసింది. ఎట్లా తీస్తారు ఇది? కన్నమ్మ wait, stay back, stay back తల్లి, దిగని దిగని రండి.
ఒకటా
అపత్తా తీసుకోనా? ఓకేనా?
తీకోరా
ఏ మేడం దా. సరే సరే. ఆ చిన్న బేబీ గాడు.
Baby, baby, baby,
ఓహో, తింటున్నాడా?
ఆ కొబ్బరి
baby.
అమ్మో,
మెల్లి మెల్లిగా వెయిట్ నాన్న, ఫస్ట్ అత్తని ఎక్కని. లిఫ్ట్ ఓపెన్ చేయి, లిఫ్ట్ ఓపెన్ చేయి.
అయ్యో, దానికి వచ్చా? ఓహో,
జాగ్రత్త.
మీరు ఇద్దరు వెళ్ళండి.
లోపలికి వెళ్ళండి.
అది నొక్కు, అది నొక్కు అంటున్నాడు.
ఫైవ్ నొక్కు, ఫైవ్ ప్రెస్.
మినీ చూపి,
అదే కదా.
మినీ మినీ చూపి, మినీ మినీ చూపి,
మమ్మీ లెక్కనే ఉన్నాడే.
చిన్న
మినీ చూపి.
ఎవరు లెక్కున్నాడు?
నా అన్నయ్య దగ్గర
అమ్మమ్మ లెక్కున్నాడు.
చిన్న
చిన్న ఉన్నాడు.
ముట్టుకోద్దే
ఇదన్నాడు.
నువ్వు. ఇంకా నేను బట్టలు లేకుండా చూసా, ఇంకా మొత్తం గింతే.
ఇప్పుడు చూస్తావు కదా.
బుడ్డోడు అంటే నిజంగానే బుడ్డగా పుట్టాడు వాడు.
వీడికి కూడా ఐబ్రోస్ లేవు. నా పుట్టినాక ఉండవు కదా, బేసిక్ ఉంటాయా?
దాతకైతే ఉన్నాయి మళ్ళా. ఆనికి లేవలే, ఆనికి లేవలే.
దాత్రి దాత్రి ఐబ్రోస్ అది కంపల్సరీ.
ఆగాలి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆగితే లేస్తాడు వాడు. నో కాదు, నోరు తెరిచి ఎట్లా వాడు చూడు అసలు వాడు.
దానికి ఐబ్రోస్ లేవు.
Welcome బుడ్డుడా.
ఆలాటం చూడు, దాత్రి ఆలాటం.
ఈడ దాత్రి అక్కడ లెన్స్ ఇద్దరు ఒకేలా ఉన్నారు. అయ్యో ఎంత క్యూట్ ఉన్నాడు.
అసలు ఆడటం లేదంటే ఆర్యగాడికి తమ్ముడు వస్తున్నాడు. ఆగు, ఆగు, కూర్చో.
సరే.
పాప బేబీ వచ్చింది.
అగో ఎవరు వచ్చారు ఆర్య?
అమ్మమ్మ నాన్నమ్మ కాదు, తమ్ముడు వచ్చాడు.
ఆ నా బేబీయా?
ఏమంటాడు?
నా బేబీ అంట.
బట్టి మంచిగా సాయి సాయి సాయి
Welcome home.
గురువారం పుట్టిండు సాయి. మీ ఇష్టం ఉన్నది పెట్టుకోండి.
ఓ
అరే వాడితో కదా కట్ చేపియాలి వీడియో.
ఆ, వాడు చేయి తీసి కట్ చేస్తాడు.
లాస్ట్ టైం కట్ చేసాం.
అవునా? వాడు చెయ్యి తీసి ఎట్లా కట్ చేస్తాడే?
ఇంకోటి ఉంది కదా.
ఆని మా నీ లెక్కనే ఉన్నాడు మా సేమ్.
ఎట్లున్నాడే ఈడు?
షార్ప్ ఫీచర్స్ ఉన్నాయి.
అట్లీస్ట్ ఒక్కరైనా మన పోలికలతో పుట్టారు అమ్మయ్యా.
ఇవి ఇటు సైడ్ అటు సైడే వచ్చాడు చూడు.
ఆగో ఆ పిల్లగాడు చూడగో.
వాడు చూసినా
అయిపోయింది వీడియో.
ఇది అయిపోయింది.
కట్టు ఇట్లా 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 షార్ప్ ఉంది.
నో నో
అత్త మామ అత్త.
అంతా వచ్చేసినావు నోట్లో.
నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు.
రాత్రి
అది వానికి అట్లా కానీ
పెడుతున్నా.
బాగుంది.
ఏ
చిన్నది
ఆగు కానీ కానీ ఆగు కానీ
కన్నీలో
చాకేంద్ర నైఫ్ ఏది?
కొంచెమే పెట్టండి.
నైఫ్ ఇటు.
వాడి చిన్న వాడిని పెట్టు.
ఒక వాడికి చూడు.
వెయిట్ వెయిట్,
వాడిని పెట్టు.
పెట్టినా ఫస్ట్ పెట్టినా.
ఏయ్ ఉండకు
ఆగ్రా, చేయి పెట్టద్దు. కంగ్రాచులేషన్స్.
అంజు
ఇవాన్షు ఇక్కడ నుంచి ఉంది వాడికి.
అప్పో
చిన్నయ్యా.
పెట్టొచ్చా?
అప్పు కేక్ పెట్టింది ఈసారి.
కేక్ పెట్టలేదు.
కేక్ పెట్టలేను నాకు.
నాకైతే ఆ సినిమా చూసాను, అదే
కేక్, నాకు కేక్ పెట్టలే.
చూడు ఎంత ఫీల్ లో కూర్చుంది.
అదే చూస్తున్న దానికి.
హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
చిన్న చెయ్యి.
ఎట్లున్నాడు వాడు?
అది కూడా చిన్న చెయ్యి.
ఈ టైంలో నేను ఆనందంగా ఉండాల్సింది.
హెయిర్ ఏడుంది హెయిర్?
అప్పు
ఉందిరా, మంచిగా ఉంది.
అవును, మేబీ మేబీ లాస్ట్ టైం అది కూడా లేదేమో, అందుకే.
మనకి ఫోర్ హెడ్ కాదురా.
ఏయ్ వచ్చాడు కేక్ ముక్క.
గీతారా?
చేయి బేటా.
కేక్ కేక్
మామకు పెట్టు.
ఇట్లా అనాలి అంతే.
ఆర్య మామకు పెట్టు.
మామకి పెట్టు, మామకు పెట్టు, నువ్వు మామకు పెట్టు, మామకు. ఆ. అత్త అత్తకి అత్తకి. ఆ, నువ్వు పెట్టు అత్తకు, అత్తకు
అత్తకు నువ్వు పెట్టు.
అరే లేముందిరా.
ఉన్నదే పెట్టాను.
Good job.
తమ్ముడికి బేబీ.
అమ్మో వీడిని జాగ్రత్తగా చూడాలి, లేకపోతే ఏదో రోజు తీసుకెళ్ళి ఏదో నోట్లో పెట్టినా పెట్టేస్తాడు.
తింటే హ్యాండిల్ విత్ కేర్.
మీరు అందరు తిన్నారా?
మెల్లిగా మెల్లిగా నాన్న.
బాండీలో ఏముంది?
చాలు చాలు, ఓకే ఓకే అత్త.
అయిపోయింది.
అమ్మో ఎంత
వచ్చేప్పుడు ఎండ ఉండే కదా, ఫస్ట్ టైం ఎండ పడింది స్కిన్ మీద, ఎంత ఎండ. ప్లీజ్ నా నైన్ మంత్స్.
మీరిద్దరు ఏం రొమాన్స్ చేసుకుంటున్నారా? వాడు వద్దు కొడతా అంట.
నా తొమ్మిది నెలల కష్టం రా, జర జాగ్రత్తగా హ్యాండిల్ చేసి.
బేబీ.
మీరు ఎంత మందిని తెచ్చుకుంటారు? ఎవరికన్నీ చూస్తుర్రు వీళ్ళంతా.
ఇగో లెంచి లెంచి చూడు, ఇగో ఇగో బేబీ బేబీ బేబీ.
పోతుర్రు, వస్తుర్రు.
అది కూడా ఎట్లా చూస్తుంది చూడు. ఏ తుమ్ముతుందేమో చూడు. ఏ ఏ, లెన్సి.
వాళ్ళు నాకుతారే ప్రేమకి.
ఆ నాకుడే ఆ స్పర్శ వాళ్ళకు.
ఇగో ఇటు చూడు, ఇగో ఇటు చూడు, చిన్నోడు చూడు.
ఆడు ఎంత క్యూట్ గా చూస్తుండు చూడు. ఆ.
ఇగో ఎవరు వచ్చారు చూడు మన ఇంటికి. ఇగో కొత్త బేబీ, కొత్త బేబీ, కొత్త బేబీ ఇగో.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.